కాగా నా ప్రియులారా, మీరు ఎల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరీ ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును చూడండి, భయముతోనూ వణకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. ఎందుకనగా మీరు ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలుగు చేయుటకును తన దయా సంకల్పమును నెరవేర్చుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయువాడు దేవుడే. దేవుడు చేస్తున్నాడు. మన జీవితంలో ముందుకు సాగిపోతూ ఉంటే మన రక్షణను భయముతోనూ వణకుతోనూ కొనసాగించుకోవడానికి మనం ముందుకు వెళ్ళేటప్పుడు జరిగే ఏ పరిస్థితి అయినా, మనం తీసుకునే ఏ నిర్ణయాలైనా ఎక్కడికి వెళ్తున్నాయి? దేవుడు మనలో కార్యసిద్ధి కలుగజేస్తున్నాడు. దేవుడు మన కొరకు సమస్తమును సమకూడి జరిగేటట్లుగా ఆయన అరేంజ్ చేస్తున్నాడు. అందుకే ఒక ఆయన ఒక స్కాలర్ ఏమనంటే, God works in in the random choices we made అని. మనము తీసుకునేటువంటి యాదృచ్ఛిక ఎంపికల్లో దేవుడు పనిచేస్తున్నాడు. వాటి ద్వారా దేవుడు పనిచేస్తున్నాడు. వాటి ద్వారా మనల్ని ఏం చేయాలి అనేది దేవుడు మన జీవితాల్లో పనిచేస్తున్నాడు. కాబట్టి మనకు అర్థమైంది ఏంటి? ముందు స్లైడ్లో దానికి దీనికి దేవుని దేవుని రెక్కల క్రిందకి రావాలి అనేటువంటి అసలైన నిర్ణయం నువ్వు తీసుకుంటే తర్వాత నిర్ణయాలు ఏదైనా అన్ని ప్రాపర్ వేలో పడతాయి. అది ఏంటి, దేవుని దగ్గరికి రావడం అనేది అసలు సిసలైనటువంటి నిర్ణయం. అది వచ్చింది అనుకోండి, మిగిలిన నిర్ణయాలన్నీ సెట్ అవుతాయి. అసలు అదే సరిగ్గా లేదనుకోండి ఏమవుతుంది? డెస్టినీకి వెళ్ళదు. నేను దేవుని దగ్గరికి రావాలి, దేవుని అందుకే అన్నాడు, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తమును సమకూడి జరుగుతుంది. దేవుడు కలుగు చేస్తున్నాడు. ఫుట్ నోట్లో మీరు చూస్తే రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయంలో దేవుడు జరిగిస్తున్నాడు.